హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 18వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మాటలేమో వెళ్దామని, కళ్ళు చూస్తుంటేనేమో అప్పుడు వదిలేసావే అన్నట్లుగా ఉన్నాయి. నిజమే కదా అన్నాడు ప్రణవ్. నిన్ను అంటూ దగ్గరగా వచ్చి అతడి హృదయంపై కొడుతూ ఉంది ప్రణయ. ప్రణయను పొదివి పట్టుకుని నుదుటిపై వెచ్చటి ముద్దు పెట్టి, నన్ను అంగీకరించినందుకు నిజంగా చాలా thanks. నువ్వు లేకుంటే నేను ఉండలేను. ఎలా నా ప్రేమని చెప్పాలో కూడా తెలియడం లేదు అంటూ మొహమంతా అంగుళం కూడా వదలకుండా ముద్దులు పెడుతూ ఉన్నాడు ప్రణవ్. ప్రణవ్ ప్రేమను చూసిన ప్రణయ కళ్ళు వర్షించాయి. ఆ తడి ప్రణవ్ పెదవులకు తెలియడంతో అతని రెండు చేతుల్లో ఉన్న ప్రణయ మొహాన్ని దూరం జరిపి, ఏమైంది మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అన్నాడు ప్రణవ్. ఇది ఏడుపు కాదు, ఆనందం. ఈ ప్రేమ నాకు జన్మంతా కావాలి అని అంది ప్రణయ. ఈ ఒక్క జన్మకు చాలా అని అన్నాడు ప్రణవ్. ఆశ, మళ్ళీ జన్మలో కూడా నువ్వేనా అంటూ కన్ను కొట్టింది ప్రణయ. రాక్షసి, నీలో కూడా బాగానే చిలిపితనం ఉంది అని చిన్నగా తలను ఢీకొట్టాడు ప్రణవ్. సరే కానీ ఇప్పుడు మనకి 6 నెలల సమయం ఉంది. ఈలోపు ఏం చేయాలో ఆలోచించు అంది ప్రణయ. అబ్బా, ఇంకా 6 నెలల సమయం ఉంది. జన్మకు కావలసిన జ్ఞాపకాలని పోగేసుకుందాం అంటూ ప్రణయ పెదవులను అందుకున్నాడు ప్రణవ్. అతడి ముద్దులోని మాధుర్యాన్ని, ప్రేమను ఆస్వాదిస్తూ ఉండిపోయింది ప్రణయ. కాసేపటి తర్వాత ప్రణయను వదిలి మళ్ళీ హత్తుకున్నాడు. తన చేతి వాచిలో టైం చూసుకుని, టైం చూసావా ఎంత అయిందో? 3 గంటలు దాటిపోయింది అంది ప్రణయ. అబ్బా, అప్పుడే 3 అయిందా అన్నాడు ప్రణవ్. ఇంకో గంట అయితే కాలేజ్ టైం కూడా అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి కదా అంది ప్రణయ. అది సరే, నీకు ఆకలి వేయడం లేదా అని అడిగాడు ప్రణవ్ ప్రణయని. అసలు ఆకలి విషయమే గుర్తులేదు, అంత సంతోషంగా ఉంది ఈరోజు నాకు అంది ప్రణయ. సరే, ఈ సంతోషాన్ని ఇంకొన్ని ఐస్ క్రీమ్స్తో సెలబ్రేట్ చేసుకుందాం, రా కూర్చో అని ఇంకొన్ని ఐస్ క్రీమ్ ఒక దాని తర్వాత ఒకటి తెప్పించుకుని ఇద్దరూ షేర్ చేసుకుంటూ తిన్నారు. కాలేజీ సమయం అయిపోయాక ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు.
ఇంటికి వెళ్ళిన ప్రణయ మొహంలో ఎప్పుడూ చూడని వెలుగును గమనిస్తూ ఉంది తన తల్లి. ఏంటి చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు అని అడిగింది వాళ్ళ అమ్మ ప్రణయని. బాబోయ్, అమ్మ కనిపెట్టేసిందా ఏంటి అని అనుకున్న ప్రణయ, అదేం లేదమ్మా, నేను మామూలుగానే ఉన్నాను అని అంది. నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు అంతా తెలుసులే అంది వాళ్ళ అమ్మ. ఏం తెలుసు అమ్మకి? తెలిస్తే ఇంత నిదానంగా ఉంటుందా? ఇప్పటికల్లా ఇంట్లో యుద్ధమే జరిగేది. మరి అంతా తెలుసు అంటుంది ఏంటి? దేని గురించి మాట్లాడుతుంది అనుకుని, ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకేం తెలుసు అని అంది ప్రణయ. నువ్వు ఈరోజు చేసిన ఘనకార్యం గురించి మాకు తెలిసిపోయిందిలే అని కొంచెం కోపంగా చూసింది వాళ్ళ అమ్మ. నేనేం చేశానమ్మా? గుండెల్లో దడ మొదలయ్యింది ప్రణయకి. చేసేది అంతా చేసి ఏం ఎరగనట్టు సంతోషంగా తిరుగుతున్నావా అంది వాళ్ళ అమ్మ. నిజంగా నేనేం చేయలేదమ్మా అంది ప్రణయ. ఏం చేయలేదా? ఈరోజు వెళ్ళి అల్లుడి గారిని కలవలేదా అంది వాళ్ళ అమ్మ కోపంగా. అమ్మయ్య అనుకుంది ప్రణయ. ఆయన చెప్పేశారా అంది తల్లితో. పెళ్లి చూపులు జరిగి 2 రోజులైనా కాలేదు, డైరెక్ట్గా అతన్ని వెతుక్కుంటూ అతని ఆఫీస్కి వెళ్తావా? ఏమనుకుంటారు వాళ్ళు నీ గురించి? మమ్మల్ని అనుకోరు పిల్లకు భయం పాడు లేకుండా పెంచారని. ఏదైనా ఉంటే మాతో మాట్లాడాలి, అంతేకాని అలా అతని దగ్గరికి వెళ్ళిపోతావా? ఎవరు చెప్పారు నీకు అతని దగ్గరికి వెళ్ళమని అని తిడుతూ ఉంది వాళ్ళ అమ్మ. మీకు చెప్పుకునే స్వేచ్ఛ, ఒప్పుకుంటారన్న నమ్మకం నాకుంటే నేనెందుకు ఆయన దగ్గరికి వెళ్తాను తలదించుకుని అంది ప్రణయ. మాటలు ఎక్కువయ్యాయి అని అంటున్న ప్రణయ తల్లి మాటలకు అడ్డు వస్తూ, ఇప్పుడేమైంది? ఇది ఒక రకంగా సంతోషించాల్సిన విషయం. అబ్బాయి మన అమ్మాయి మాటలకు ఎంత విలువ ఇస్తాడో పెళ్లికి ముందే తెలిసిపోయింది. ఎంత చక్కగా మాట్లాడాడు. అది అలాగే అంటుంది. పర్వాలేదు బాబు, పెళ్ళయ్యాక చదివించుకోవచ్చు అని నేను చెప్పినా కూడా మొదటిసారి నా దగ్గరికి వచ్చి ఒక కోరిక కోరింది. అది తీర్చడం నా బాధ్యత మామయ్య అన్నాడు. దాన్ని బట్టి తెలిసింది అతడికి నీ మాట అంటే ఎంత విలువ అని. అందుకే ఈ ఒక్కసారికి నేను వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పచ్చి పనులు చేయాలని ప్రయత్నించావో తాట తీస్తా అని బెదిరించాడు వాళ్ళ నాన్న ప్రణయను. పెద్ద గండం నుండి బయటపడ్డట్టు అనిపించింది ప్రణయకి.
రాత్రి అన్నం తిన్న తర్వాత జరిగిన విషయం చెప్పాలని ప్రణవ్కి ఫోన్ చేసింది. కానీ ప్రణవ్ తన ఫోన్ ఎత్తలేదు. ఇంట్లో తల్లి వసుధ, మామ కుమార్తో కలిసి భోజనం చేస్తూ ఉన్నాడు ప్రణవ్. అంతకుముందు సెల్లు పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తున్న కొడుకుని, ఎప్పుడు చూసినా సెల్లో ఉంటున్నావు, మాతో కూర్చుని తినేటప్పుడైనా దాన్ని అవతల పడే అన్న తల్లి మాటలకు విలువ ఇచ్చి సెల్ని తన రూమ్లోనే ఉంచి వచ్చి వాళ్ళతో కూర్చుని తింటూ ఉన్నాడు ప్రణవ్. అందుకే ప్రణయ ఫోన్ చేస్తున్న విషయం ప్రణవ్కి తెలియదు. కానీ ప్రణయ చాలాసార్లు ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తకపోవడంతో చాలా కోపం వచ్చింది ప్రణయకి. ఇంతసేపు ఏం చేస్తున్నట్లు? నేను ఫోన్ చేస్తా అని చెప్పా కదా, అయినా నా మాట అంటే లెక్కే లేదు. ఒప్పేసుకున్నా కదా, ఇంకెందుకు ఉంటుంది? ఇప్పటి నుండి నేను వాడి వెంట తిరగాలని అనుకుంటున్నాడేమో. ఈ ప్రణయ సంగతి వాడికి తెలియదు. నేనేంటో చూపిస్తా. ఇంకొకసారి నా ఫోన్ ఎత్తకుండా ఉండాలంటే భయపడిపోవాలి అని అనుకుని సెల్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుంది ప్రణయ. భోజనం చేసిన తర్వాత గదిలోకి వచ్చిన ప్రణవ్ త్వర త్వరగా వచ్చి ఫోన్ చూసుకున్నాడు. అబ్బా, అనుకున్నట్టే ఫోన్ చేసింది, చాలాసార్లు చేసింది అనుకుని తిరుగు ప్రయత్నించాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటిది స్విచ్ ఆఫ్ చేసింది, మళ్ళీ నేను ఫోన్ చేస్తానని తెలియదా? ఒకవేళ నా కోసం ప్రయత్నించి ప్రయత్నించి ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది. కాసేపు అయ్యాక మళ్ళీ ప్రయత్నిస్తా అనుకుని ఒక అరగంట తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది మళ్ళీ కూడా. కొంపదీసి దీనికి కోపం అయితే రాలేదు కదా, ఇప్పుడు ఎలా తెలుస్తుంది అబ్బా అనుకుని శివకి ఫోన్ కలిపాడు. అప్పటికే 11 గంటల సమయం అవుతుంది. అప్పుడప్పుడే నిద్రపోతున్న శివ, ఏంట్రా ఈ సమయంలో ఫోన్ చేశావు అని అడిగాడు. జరిగిన విషయం చెప్పాడు ప్రణవ్. ఇదో పెద్ద విషయమా? ఎక్కడికి పోలేదుగా, ఇంట్లోనేగా ఉంది, రేపు కాలేజీకి వస్తుంది, అప్పుడు చూసుకోవచ్చులే అని అన్నాడు శివ. నీ సలహాల కోసం ఫోన్ చేయలేదురా చచ్చు వెధవా అన్నాడు ప్రణవ్. మరి అన్నాడు శివ. వెంటనే బయలుదేరిరా చెప్పాడు ప్రణవ్.
ఎందుకు, ఎక్కడికి అన్నాడు శివ. ప్రణయ్ ఇంటికి వెళ్దాం అన్నాడు ప్రణవ్. ఈ టైంలోనా? ఇది ఏమైనా సినిమా అనుకుంటున్నావా అన్నాడు శివ. సినిమాల గురించి సీన్ల గురించి నాకు తెలియదు. దానికి కోపం వచ్చింది. తన అలక నేను ఇప్పటికిప్పుడు తీర్చేయాలి. ఎక్కువసేపు దీనిని నేను క్యారీ చేయలేను. ఎక్కువ మాట్లాడకుండా వెంటనే రా అని ఫోన్ పెట్టేశాడు ప్రణవ్. ఛీ దీనమ్మ జీవితం. ఉంటే హీరోగా ఉండాలి, కానీ హీరో ఫ్రెండ్గా మాత్రం ఉండకూడదు. లేదనుకో ఇదిగో ఇలాగే తగలబడుద్ది జీవితం అని అనుకుని బయటకు వచ్చి బండి తీసుకుని ప్రణవ్ ఇంటికి బయలుదేరాడు శివ. అప్పటికే బయటికి వచ్చి నిల్చుని ఉన్నాడు ప్రణవ్. శివ రావడం రావడమే బండికి ఎక్కి పద అన్నాడు. అరే ఈ సమయంలో ఈ రిస్క్ అవసరం అంటావా అన్నాడు శివ. రొమాన్స్ విత్ రిస్క్ చాలా బాగుంటుంది కాబట్టి అవసరమే అన్నాడు ప్రణవ్. నువ్వు నీ పైత్యం అనుకుంటూ ముందుకు పోనిచ్చాడు శివ. కొనసాగుతుంది. ప్రణయ దగ్గరికి వెళ్తాడా? వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.